Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసండి బొద్దింకల గురించి అనమాట. సింక్లో అయితే రాత్రిలో మనము పాత్రలన్నీ కడిగేసిన తర్వాత ఆ హోల్స్ నుంచి అయితే సింక్కి హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ నుంచి అయితే పైకి అయితే కాక్రోచెస్ వచ్చి కిచెన్లో ఏదైనా సరే ఫుడ్ ఐటమ్ అనేది ఉంటే వాటిపైన అయితే వాలుతూ ఉంటాయి కదండి ఈ కాక్రోచెస్. అలాంటప్పుడు వచ్చేసి సింక్ హోల్స్లో అయితే ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన పౌడరు అలాగే కొంచెం పసుపు అయితే వేయండి, కాక్రోచెస్ అయితే రావన్నమాట నైట్ టైము బయటకు వచ్చేసి. ఇంకా మనకి సింక్ కింద కూడా హోల్స్ అనేటివి ఉంటాయి కదండి, అక్కడ వచ్చేసి మనకి కాక్రోచెస్ ఎక్కువగా ఉంటాయండి. అంతేకాకుండా సింక్ కింద ఏరియాలో అయితే పైనంతా ఈ విధంగా అయితే కాక్రోచెస్ ఉంటాయండి. ఈ మధ్య అయితే మేము ఇల్లు అయితే మారామన్నమాట. ఇల్లు మారిన వెంటనే నేను చూసింది సింక్ కింద కాక్రోచెస్ ఏమైనా ఉన్నాయా అని చూశాను. ఈ విధంగా చూడండి, ఇలా ఉన్నాయండి. అసలు ఎన్ని కాక్రోచెస్ ఉన్నాయో చూడండి, అసలు బోల్డ్ అని అయితే ఉన్నాయండి. దీన్ని ఎలాగైనా సరే హోమ్ రెమెడీతో పోగొట్టాలి అనుకున్నానండి. దానికి వచ్చేసి మన ఇంట్లో ఉన్న దేవుడికి ఇచ్చే హారతి ఉంటుంది కదండి, కర్పూరం బిళ్ళ. ఆ కర్పూరం బిళ్ళ ఒక రెండు మూడు తీసుకొని ఈ విధంగా సింక్ కింద ఫస్ట్ అయితే క్లీన్ చేసేసానండి. బాగా క్లీన్ చేసేసి దాని తర్వాత రెండు మూడు కర్పూరం బిళ్ళలు అయితే ఈ విధంగా వేసి పెట్టేశాను. ఈ వీడియో అయితే టూ డేస్ నేను షూట్ చేశానండి. కర్పూరం బిళ్ళలు వేసిన తర్వాత మళ్ళీ నేను వీడియో అనేది షూట్ చేశాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ఒక్క కాక్రోచెస్ కూడా ఆ ప్లేస్లో అయితే నాకు చూద్దామంటే కూడా కనిపించట్లేదండి. వీక్లీ వన్స్ అయితే మనము సింక్ కింద కర్పూరం బిళ్ళలు అనేది పెట్టుకోవాలండి. ఆ గాలిలో తేమ ఉండడం వల్ల ఆ కర్పూరం బిళ్ళ అనేది మనకి కనిపించదండి కొన్ని రోజులకి. అలాంటప్పుడు మనము వీక్లీ వన్స్ అయితే పెట్టుకుంటూ ఉండాలి. దాని తర్వాత కాక్రోచెస్కి మరొక టిప్ అండి. ఇది వచ్చేసి కబోర్డ్స్లో ఉంటాయి కదండి కాక్రోచెస్. మనకి క్యాబినెట్స్ ఉంటాయి కదండి కిచెన్లో, అలాంటి క్యాబినెట్స్లో ఎక్కువ కాక్రోచెస్ ఉంటాయి పాత్రలు పెట్టుకునే దగ్గర. దానికి కూడా చిన్న టిప్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక మూడు నాలుగు కర్పూరం బిళ్ళలు అలాగే కడ్డీలు ఉంటాయి కదండి, దాన్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ చేసేసుకొని చిన్న పొట్లం లాగా అయితే మనము దీన్ని అయితే కట్టుకోవాలండి. ఒకసారి రాతితో దంచుకున్న తర్వాత మళ్ళీ చేతితో అయితే మెదుపుకోవాలండి. అప్పుడైతే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. దాని తర్వాత పొట్లం కట్టిన తర్వాత ఈ పొట్లానికి అయితే హోల్స్ అయితే పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టుకున్న తర్వాత పాత్రలు పెట్టే కబోర్డ్స్లో అయితే నేను వచ్చేసి ఈ విధంగా అయితే పెట్టేశానండి. ఇంకైతే మనకి కాక్రోచెస్ అనేటివి కొద్ది రోజుల పాటు అయితే కాక్రోచెస్ అనేటివి రాకుండా ఉంటాయండి. కర్పూరము ఇలాగే కడ్డీల స్మెల్ అనేది తగ్గిపోయింది అనుకో, మళ్ళీ యథాప్రకారంగా మనకైతే కాక్రోచెస్ వస్తాయండి. అలా రాకుండా ఉండాలి అంటే వీక్లీ వన్స్ ఈ విధంగా పొట్లం కట్టుకొని పెట్టుకుంటే మనం అయితే కాక్రోచెస్కి గుడ్ బై చెప్పొచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి పిల్లో కవర్ చినిగిపోతుంది కదండి. చినిగిపోయిన తర్వాత మళ్ళీ ఇది మనము పిల్లో కవర్ తేవడానికి కొద్ది రోజులు అయితే పడుతుందండి. అలాంటప్పుడు వచ్చేసి మన ఇంట్లో ఉండే ఓల్డ్ ఓనీస్ అయితే ఉంటాయి కదండి, చున్నీస్ ఉంటాయి కదా, అలాంటి చున్నీలో అయితే మనము ఇలా ఒక పిల్లో అయితే పెట్టేసుకోవాలండి. ఆ పిల్లో పెట్టేసి అటు సైడ్ ఎడ్జ్ ఇటు సైడ్ ఎడ్జ్ అయితే మధ్యలోకి మడిచేయాలి. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నది కోన్ షేప్లో అయితే ఈ విధంగా మడుచుకోవాలండి. మడుచుకొని ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదే విధంగా రెండు పక్కల మనము కోన్ షేప్లో కానీ చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకైతే పిల్లోకి కవర్ అయితే సెట్ అయిపోతుందండి. అలాగే ఉత్త పిల్లో వేసుకొని అది మాసిపోయి పిల్లోస్ని మనము ఉతకడానికి కూడా అవ్వదు కదండి, అలాంటప్పుడు పడేస్తూ ఉంటాము. ఇలా మనం యూజ్ చేయని చున్నీలు ఏదైనా సరే ఈ విధంగా పిల్లోకి కవర్గా చేసుకోండి, చూడడానికి కూడా చాలా మంచి లుక్ ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనము చట్నీలు కారాలు ఇవన్నీ కారం ఉంటుంది కదండి దోశలోకి, ఆ కారం ఇదంతా మనము ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత మళ్ళీ మనము ఒకసారి వండిన కూరని కానీ ఏదైనా సరే అండి రీకుక్ చేయడం అనేది హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి అలాంటప్పుడు ఒక హాట్ బాక్స్ అయితే తీసుకొని అందులో అయితే హాట్ వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకొని ఇప్పుడు ఏ కర్రీని అయితే మనము వేడిగా చేయాలి అనుకుంటున్నామో ఆ కర్రీ అయితే మనము ఇలా హాట్ బాక్స్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే చాలండి, మళ్ళీ మనకి కర్రీ వచ్చేసి హీట్ అవుతుందన్నమాట. ఇది మనకి హెల్త్ కూడా చాలా మంచిది, ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మనము చీపురు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. యూజ్ చేస్తూ ఉండగా పుల్లలన్నీ ఇరిగిపోయి ఇంకా అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు వచ్చేసి చీపురు కట్ట చాలా సన్నగా అయిపోతుంది. ఇంకా మనకి ఆ చీపురులో ఉన్న పుల్లలన్నీ జారిపోతూ ఉంటాయి, టైట్గా ఉండదు, లూజ్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఏదైనా ఒక కట్టి తీసుకొని ఈ విధంగా చీపురు లోపలికి పెట్టేయండి. పెట్టేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు చీపురు అయితే మనకి టైట్గా ఉంటుందన్నమాట, క్లీన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఇప్పుడు వచ్చేసి సపోటాలు సీజన్ అయితే కదండి, ఇంకా చాలామంది ఇళ్ళల్లో చెట్లు అయితే ఉంటాయి. చెట్టు నుంచి బాగా తేరిన పం కాయల్ని తీసిన తర్వాత వీటిని మాగబెట్టడం ఎలాగో ఇప్పుడైతే చూద్దామండి. ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఈ విధంగా న్యూస్ పేపర్లో సపోటాను పెట్టేసి చుట్టేసి ఒక అట్టపెట్టెలో అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ చుట్టేసి అట్టపెట్టెలో పెట్టేసి పైన కూడా రెండు మూడు న్యూస్ పేపర్లు కానీ పెట్టేస్తే మనకి సపోటాలు తొందరగా మాగిపోతాయండి. ఇంకా ఇందులో ఎలాంటి కెమికల్ వేయలేదు కాబట్టి మంచి టేస్ట్ కూడా ఉంటాయి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఫస్ట్ అయితే ఒక బౌల్ గ్యాస్ పైన పెట్టుకొని అందులో అయితే ఒక కప్పు వరకు మనము బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ అయితే వేసుకొని మనమైతే బెల్లాన్ని ఫస్ట్ కరగబెట్టేసుకోవాలండి. దాని తర్వాత మరొక ప్యాన్లో అయితే కొంచెం నెయ్యి వేసుకొని వేడి చేయాలి. ఇది వేడి అయింది అనుకున్నప్పుడు రెండు కప్పుల శనగపిండి అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ శనగపిండిని పచ్చివాసన అంతా పోయి మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు వచ్చేసి కొంచెము ఉప్మా రవ్వ వేయాలి. దాని తర్వాత ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుతూ వేయించుకోవాలండి. దాని తర్వాత ఏమో గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా మనము కరగబెట్టుకున్న బెల్లం నీళ్ళు వేసుకుంటూ కొద్ది కొద్దిగా దీన్ని అయితే ముద్దలాగా అయితే మనము మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమం అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడైతే చేతికి కొంచెము నెయ్యి అనేది రాసుకొని ఈ పిండిని అయితే ఉండల్లా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం పిండిని ఇదే విధంగా మనమైతే ఉండల్లా అయితే చుట్టేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనము దీనిని ఏమి చేసుకుంటున్నామా అని మీరు అందరూ అనుకుంటూ ఉండొచ్చు. ఓలిగలు అయితే చేసుకుంటున్నామండి. ఓలిగల పిండి అయితే నేను ఆల్రెడీ కలిపి పెట్టేశానండి. ఇప్పుడైతే ఈ పిండిని అయితే తీసుకుంటూ ఉన్నాను. తీసుకొని ఇప్పుడైతే చపాతీ బల్ల పైన అయితే పెడుతూ ఉన్నాను. ఫస్ట్ చపాతీ బల్లకైతే కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయాలండి. అప్పుడే మనకి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ ఓలిగ పిండిని అనేది పెట్టేయాలన్నమాట. చేతికి నెయ్యిని రాసుకుంటూ ఈ విధంగా అయితే కొంచెం పలచగా అయితే చే అంతేకాకుండా నూనె ఏదైనా సరే వేసుకొని మళ్ళీ మనము చేతితోనే ఈజీగా తట్టుకోవచ్చండి. మనము పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఈ ఓలిగలు చేయడానికి మనమైతే ముందుగా పప్పును నానబెట్టాలి, మళ్ళీ ఆ పప్పునైతే రుబ్ రుబ్బుకోవాలి. అలా చాలా పనే ఉంటుందండి ఓలిగలు చేసుకోవడానికి. అలాంటప్పుడు మనం వచ్చేసి ఇంత కష్టమైన పని ఎలాలే మనం చేసేదని చెప్పేసి తినాలనుకుంటూ ఉన్నా సరే ఇంకా చేసుకోకుండా గమ్మున ఉండిపోతాము. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి అండి. సేమ్ మనకి ఓలిగల్లాగే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా పొంగుతూ మెత్తగా మనకి నార్మల్ ఓలిగల కంటే కూడా ఏమాత్రం తీసుకుపోయండి ఈ ఓలిగలు, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యితో కానీ నూనెతో కానీ రెండు వైపులా కాల్చుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఇంటికి ఎవరైనా సరే సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. అరే ఇంత తొందరగా ఎలా చేశారని కూడా అంటారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.